Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము ధైర్యం కలిగి ఉండుము. లేఖన భాగము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5-6 వచనములు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడను నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకి తోడయుండునట్లు నీకును తోడయుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. స్నేహితులారా, ఈ లోకంలో మనం ధైర్యంగా జీవించడానికి చాలా చాలా సమకూర్చుకుంటూ ఉంటాం. ధనము, పరపతి, గొప్పవారి యొక్క అండదండలు, ఇలా చాలా సంపాదించుకుంటాం కదా. అయితే దేవుని బిడ్డలుగా ఉన్నవారు పేదవాళ్ళైనా, బలహీనులైనా, పరపతి లేని వారైనా దేవుణ్ణి బట్టి చాలా ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు. ఆయన మీద ఆధారపడిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనములో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని రాయబడినట్లు మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు మోషేకి యెహోషువకి తోడై ఉన్నట్లు మనకి కూడా తోడై ఉంటానని ప్రమాణం చేస్తున్నారు. కనాను దేశాన్ని వేగు చూడటానికి వెళ్ళిన 10 మందిలో ఉన్న యెహోషువ కాలేబులు ఆ దేశాన్ని, ఆ దేశ ప్రజలను జయించగలము అని చెప్పడంలో దేవునిపై వారికున్న అపారమైన విశ్వాసం వారి ధైర్యానికి కారణమైంది. గొలియాతును చూసి భయపడి పారిపోయిన ఇజ్రాయెల్ సైన్యంలో దావీదు సహోదరులు ఉన్నారు. అయితే దావీదు ధైర్యంగా గొలియాతును ఎదుర్కొన్నాడు. ఎదుర్కోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడి మీద అపారమైన విశ్వాసం. మనం కూడా ఈ లోకంలో ధైర్యంగా జీవించాలి అని అంటే దేవుడి మీద అపారమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. అప్పుడు యెహోషువాకి, దావీదుకి, మోషేకి తోడైన దేవుడు మనకి కూడా తోడై ఉంటారు. ప్రతిదానికి భయపడుతూ అవిశ్వాసంతో ఉంటూ, ప్రార్థన చేస్తూనే ఉంటూ అవిశ్వాసంతో ఉంటా ఉంటే దేవుడు మనకి తోడు ఎలా ఉంటారండి? అన్ని జనుల్లాగా మనం భయపడకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. మన జీవితాల్లో మనం దేవునికి ఎంత విలువిస్తామో అంత ధైర్యంగా నిబ్బరంగా జీవించగలమన్నమాట. దేవుడు ఈరోజు యెహోషువాకి మోషేకి తోడైనట్లుగా మనకి కూడా తోడై ఉండి మనల్ని ధైర్యంగా ముందుకు తీసుకువెళ్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మా జీవితాల్లో మీకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మీ మీద ఆధారపడి నిబ్బరము కలిగి ధైర్యంగా మోషే వలె యెహోషువ వలె ఉండుటకు మీ కృపను మాకు అనుగ్రహించి నడిపించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.